మీరు నిజంగా నమ్మకంతో కనుక ట్రై చేస్తే ఇక జుట్టు గురించి మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయండి. అవి ఏంటంటే చుండ్రు ఒకటి ముఖ్యంగా ఇబ్బంది పెట్టేది, తర్వాత పూర్తిగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోవాలి, చిట్లిపోతుంది చివర్లు కూడా. ఆ తర్వాత ఎక్కడికక్కడ చింపిరి జుట్టులాగా అంటే సిల్కీగా ఉండట్లేదు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉండట్లేదు. హెయిర్ ఇల్లంతా కూడా తలస్నానం చేసిన తర్వాత కానీ తల దువ్వితే కానీ ఇల్లంతా వెంట్రుకలే ఉంటున్నాయని చెప్పేసి కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయండి. హెయిర్ ఫాల్కి పూర్తిగా కంట్రోల్ చేయాలి. అలాగే నల్లగా ఉండాలి, తెల్ల జుట్టు అస్సలు ఉండకూడదు, నలుపు ఉండాలి అనుకుంటే ఇప్పుడు నేను చేసినట్టుగా ఇది కనుక మీరు తయారు చేసి వాడారంటే పక్కా రిజల్ట్ అయితే మాత్రం మీ సొంతం. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, మీరు అస్సలు భయపడిన అవసరమే లేదు. చక్కగా రాయండి, నేను చెప్పిన విధంగా మీరు చేయండి, నిజంగా మీ జుట్టు మీరే చూసుకుంటారు. మా సబ్స్క్రైబర్స్ అందరి కోసం నిజంగా ఇది ఇంపార్టెంట్ మ్యాటరే. చాలా చాలా హెయిర్కి సంబంధించి మాత్రం అన్నీ కంట్రోల్ అవుతాయి, ఒకటని కాదు మొత్తం కంట్రోల్ అవుతుంది. నేను ఈ వాటర్ ఏంటో కూడా మీకు చెప్తాను. అందులో నేను షాంపూ వేస్తున్నాను. మీరు తలస్నానం చేసేటప్పుడు ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు తలస్నానం చేసుకుంటే సరిపోతుంది. ఇది పెద్దగా టైం కూడా తీసుకోదు, ప్యాక్స్ కాదు, ఏం కాదు, మీరు టైం ఏం స్పెండ్ చేయని అవసరం లేదు. తలస్నానం చేసే ముందు ఇలా తయారు చేసుకొని మీరు అప్లై చేసుకుంటే చాలు, అంతే. జుట్టు రాలడం ఆగిపోతుంది, చిట్లడం ఆగిపోతుంది, అలాగే పెరగడం చూస్తారు, నలుపుదనం కూడా జుట్టు వస్తుంది, బాగా స్ట్రాంగ్గా దృఢంగా ఉంటుంది. దానికోసం ముఖ్యంగా మనం ఏమేమి వేసుకున్నాం మీకు చూపిస్తాను రండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఈ వీడియో రీచ్ అవ్వాలి. మన సబ్స్క్రైబర్స్కి ఉన్న సొల్యూషన్, హెయిర్కి సంబంధించిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఇదే. అందుకని ప్లీజ్ అండి అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ రీచ్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. వచ్చేయండి. ముందుగా ఒక కళాయి పెట్టుకోండి. కొంచెం కారం అంటే కారం లేకుండా ఉన్న చూసుకొని ఆ కళాయి మీరు పెట్టేసుకోండి. ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకుంటున్నాను, మంచినీళ్ళే పోసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత ఇందులో వేసుకోవాల్సినవి నేను చెప్తాను, మీరు వేయండి. అందులో ముఖ్యంగా మనం వేసుకునేది టీ పొడి. టీ పొడి మనం ఎందుకు వేస్తాం, ఒక స్పూనే, ఎక్కువ కాదండి, ఒక స్పూన్ టీ పొడి వేసుకోండి. టీ పొడి మనం ఎందుకు వేస్తున్నామంటే దీంట్లో జుట్టు రాలడం వెంటనే తగ్గిపోతుందండి. ఈ టీ పొడి ఉపయోగించడం వల్ల కుదుళ్ళు బలంగా చేస్తుంది అనమాట. అలాగే జుట్టు ఒత్తిగా పెరగడానికి, తెల్ల జుట్టు నల్లబడడం కోసం కూడా, అలాగే తెల్ల జుట్టు మీకు ఇప్పుడు దాకా రాలేదనుకోండి, ఇది మీరు తయారు చేసుకుని వాడారంటే తెల్ల జుట్టు మీకు అసలు రానే రాదు, అంత కంట్రోల్ చేస్తుంది టీ పొడి. చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే ఇందులో నైట్రోజను, ఫాస్ఫరస్ మరియు పొటాషియం వంటి పోషకాలు ఉంటాయి కాబట్టి ఇది మన జుట్టు రాలకుండా చక్కగా పెరగడానికి సహాయపడుతుంది. అందుకే నేను టీ పొడి అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి దాంట్లో ఉంటుంది, మంచిది టీ పొడి, అందుకే వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసింది కాఫీ పొడి ఒక ప్యాకెట్ వేసేసుకోండి. కాఫీ పొడి జుట్టుకి చాలా చాలా ఉపయోగం అండి. ఎందుకంటే జుట్టు రాలడం తగ్గించి జుట్టు ఒత్తిగా ఆరోగ్యంగా పెంచడం సహాయపడకుండా కాకుండా ఇంకా తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో సహాయపడి జుట్టు మెరుపును తీసుకొస్తుంది. అంటే ఇది చుండ్రుకు తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. చుండ్రు కూడా మీకు అసలు ఉండదు. దానికోసం ఇది జుట్టు కుదుళ్ళ నుంచి బలోపేతం చేసి జుట్టు పెరగడానికి అంటే స్ట్రాంగ్గా ఉండడానికి బాగా సహాయపడుతుంది అనమాట. అందుకని కాఫీ పొడి ఖచ్చితంగా ఒక ప్యాకెట్ వేసుకోండి. అది ఏదైనా పర్వాలేదు, ఒక ప్యాకెట్ వాడండి. ఏ 2 రూపాయల ప్యాకెట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను వేసుకునేది మెంతులు. మెంతులు ఒక స్పూన్ వేసుకోండి. మెంతులు జుట్టుకి అనేక ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది జుట్టు కుదుళ్ళను బలోపేతం చేసి జుట్టు రాలడాన్ని తగ్గించి చుండ్రు కూడా రాకుండా చేస్తుంది అనమాట. అప్పుడు మన జుట్టు సహజంగానే మెరుపు వస్తుంది. మెంతుల్లో ఉండే ప్రోటీన్లు మరియు ఆ లెసిథిన్ జుట్టు ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడతాయి. అందుకని జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. చుండ్రు రాకుండా ఉంటే ఆటోమేటిక్గా జుట్టు పెరుగుతుంది. ఇది కండిషనర్ లాగా కూడా మీకు ఉపయోగపడుతుంది. మెంతులు జుట్టుకి లోతైన తేమను అందించడం వల్ల మృదువుగా ఉంటుంది. అందుకే ఇది కండిషనర్ లాగా మన జుట్టు పొడిబారిపోకుండా, చిట్లిపోకుండా, చివర్ల ఇలాంటి సమస్య ఏమైనా ఉన్నా తగ్గించి జుట్టు పెరుగుదలకి సహాయపడుతుంది. అందుకే మెంతులు ఏదో ఒక రూపంలో మీరు తీసుకోండి. మెంతులు కనీసం రాత్రి నీళ్ళలో నానబెట్టి అవి ఉదయం పూట తిన్నా కానీ చాలా చాలా మంచిది. అనేక రకాల రోగాలు కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి చాలా పెద్దవాళ్ళు ఇదివరకు పాత రోజుల్లో పెద్దవాళ్ళు తినేవారు అలాగా మెంతులు రాత్రి నీళ్ళలో నానబెట్టి ఉదయం. ఇప్పుడు కూడా కొంతమంది తింటున్నారు. ఇవి మందార ఆకులు అండి. మందార ఆకులు మన ఇంట్లో ఉన్న చెట్టే. ఈ చెట్టుకు సంబంధించిన ఆకులు మీరు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఈ ఆకులు మనం ఒక 4-5 ఆకులు తీసుకోండి. ఇది జుట్టు పెరగడానికి, అలాగే జుట్టు చుండ్రు నివారణకి, జుట్టు రాలడానికి తగ్గించి జుట్టు సహజంగానే కండిషనర్ లాగా పనిచేస్తుంది అనమాట. చిట్లిపోకుండా చూస్తుంది. తెల్ల జుట్టు మాత్రం చాలా చాలా ఆలస్యంగా రావడానికి ఎక్కువ ఇంపార్టెంట్ దీనికి ఇస్తుంది అనమాట. ఈ మందార ఆకు మన ఇంట్లోనే ఉంటుంది, లేకపోతే పక్కన వాళ్ళనైనా అడిగి తీసుకోండి. మందార ఆకు ఖచ్చితంగా వేసుకోండి. మందారంలో ఏముంటుందంటే విటమిన్ ఏ మరియు సి ఉంటాయన్నమాట. అందుకని ఇవి మన జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది. మందార ఆకు చిన్నప్పటి నుంచి వాడతాం.
తలకు పోసుకున్న తర్వాత నీళ్ళు పోసుకున్న తర్వాత మెత్తగా ఉంటుంది తల, బరక ఉండదు.
మెత్తగా మెత్తగా ఉంటుంది,
బరకుంటే జుట్టు మనం దువ్వేటప్పుడు వచ్చేస్తాయి ఎంట్రుకలు. ఇలా ఉండేలాగా ఉంటే ఎంట్రుక మెత్తగా ఉంటుంది కాబట్టి ఎంట్రుకలు రావు, మృదువుగా ఉంటుంది.
జుట్టు కూడా మృదువుగా ఉంటుంది. తెల్ల జుట్టు చాలా ఆలస్యంగా వస్తుందండి, ముఖ్యంగా మందార ఆకుకు మాత్రం. ఇప్పుడు నేను తీసుకుంది వేపాకు కొద్దిగా వేసుకోండి. ఇది చుండ్రు, దురద అలాంటివి ఏమైనా ఉంటే సమస్య పూర్తిగా తగ్గించేస్తుంది. అందుకే వేపాకు మందారాకు రెండు తీసుకొని మనకు ఆల్రెడీ ఇప్పుడు నీళ్ళు స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అవి మరుగుతున్నాయి. ఆ మరిగే నీళ్ళల్లో ఈ ఆకులు రెండు వేసేసేయండి. ఇప్పుడు అన్నీ కలిపి కాసేపు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి. అవి ఎంత మరిగితే మనకు అంత మంచి వాటర్ అనేది దిగుద్ది అనమాట. మంచి కండిషనర్ లాగా మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కాసేపు మరగనిద్దాం. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామందికి తెలీదు పసుపు జుట్టుకు సహాయపడుతుందా అని చెప్పేసి. చాలామందికి పసుపు గురించి తెలియదండి. జుట్టు కోసం పసుపు యొక్క ప్రయోజనాలు వింటే ఆశ్చర్యపోతారు. చుండ్రును తగ్గించి, జుట్టు రాలడాన్ని తగ్గించి, సహజంగా జుట్టు పెరగడానికి ప్రోత్సహించి, అలాగే స్కాల్ప్ ఉంటుంది చూసారా, బాగా పలచబడిపోయిన స్కాల్ప్కి జుట్టు రావడానికి సహాయపడుతుంది. అలాగే దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వల్ల యాంటీ బ్యాక్టీరియా లక్షణాల కారణంగా జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది. ఇది కడుపులో కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
పురుగులు ఉంటే పోతాయి.
అలాగే జుట్టు రంగు కూడా, అంటే పసుపు వాడటం వల్ల రంగు ఏమైనా చేంజ్ అవుతుందని చాలామందికి ఉండొచ్చు.
లేదు లేదు, మనము తలకు పోసుకుంటాం కదా షాంపూ పెట్టి, పోతుంది, ఏం కాదు, చక్కగా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడు కూడా మేము చెప్పింది చేసుకోండి.
మామూలుగా ఇది హెన్నా వాటిల్లో కూడా వాడుకోవచ్చు అండి. ఈసారి వీడియోలు చూపిస్తా హెన్నాలో పసుపు కలిపి ఎలా వాడుకోవాలని. అది వైట్ హెయిర్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది, వచ్చిన వైట్ హెయిర్ని కూడా మంచి కలర్లోకి మారుస్తుంది అనమాట. అందుకని ఈ పసుపు ఖచ్చితంగా ఒక స్పూన్ వేసుకోండి. సహజంగా రంగుని మన మార్చుకోవాలంటే ఇదే. ఇప్పుడు మొత్తం కలిపి మీరు ఏం చేస్తారంటే చల్లారి పెట్టుకోండి. నీళ్ళన్నీ చల్లారి పెట్టుకున్న తర్వాత ఇవి వడపోసుకోవాలన్నమాట. నీళ్ళు వడపోసుకోండి. ఇది తలకి స్నానం చేసే ముందు మీరు చేసుకోవాలి. ఇదంతా తల స్నానం చేసిన తర్వాత కాకుండా ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు అదంతా ప్రిపేర్ చేసేసుకుంటే చల్లార పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు ఏ షాంపూ అయితే వాడుకుందాం అనుకుంటున్నారో ఆ షాంపూ ఇందులో వేసుకోండి. వేసుకొని మీరు తలస్నానం చేసేటప్పుడు దీంతో తలస్నానం చేసుకొని 3 సార్లు, వారానికి 3 సార్లు ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేసి చూడండి. మీరు జుట్టుకి నూనె ముందు రోజు జుట్టుకి నూనె రాసుకొని మరుసటి రోజు ఇది మీరు వాడండి. అప్పుడు జుట్టు ఎంత సున్నితంగా, మృదువుగా, సిల్కీగా, షైనీగా ఉంటుందో మీరే చూద్దరు. కానీ మీకు ఏ షాంపూ పడుతుందో ఆ షాంపూ మీరు వాడుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను సన్సిల్క్ వాడుతున్నాను కాబట్టి అది వేశాను. ఎవరికి ఏది షాంపూ పడుతుంది కదా కొంతమందికి, అది వాడండి. షాంపూలో పెద్ద లెక్కలేం లేవు. అసలు నాకు చెప్పాలంటే షాంపూ కాకుండా కుంకుడుకాయలు వాడుకుంటే 100-200% బెస్ట్. కానీ అంత టైం లేదు, ఓపిక కూడా లేదు జనాలకి. అందుకని చెప్పి మనకి ఏదైతే అనువుగా ఉందో అది చూసుకోవాలి. కానీ కెమికల్స్ ఆ షాంపూలో ఉన్నవి చచ్చిపోవాలంటే మనం ఇలాంటి వాటర్ తయారు చేసుకొని ఆ షాంపూ ఇందులో వేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకుంటే మీకు అసలు ఇబ్బంది ఏం ఉండదండి. శుభ్రంగా తలస్నానం చేసేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేసుకోండి. నీళ్ళు తర్వాత పోసుకొని మంచి తుండుతో మెత్తగా ఉన్న దాంతో తుడుచుకొని ఆరిన తర్వాత మాత్రమే మీరు తల తుడవండి, అంటే దువ్వండి. ఆరకుండా తల దువ్వద్దు. చిక్కులు ఉన్నదనుకోండి పూర్తిగా, అంటే దీనికి చిక్కులు కూడా పడదు. ఈ వాటర్ మీ తల మీద పడడం వల్ల చిక్కులు కూడా పడదు. కానీ ఆరిన తర్వాత మాత్రమే తల ఎప్పుడైనా దువ్వాలి, ఆరకుండా తల దువ్వకూడదు. ఓకేనండి, ఇంతే. ఇది 3 సార్లు రాయండి, మీరే అందరికీ షేర్ చేస్తారు. మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ వీడియో రీచ్ అవ్వాలి. అందరికీ హెయిర్ కూడా కంప్లైంట్ ఎక్కువ కామెంట్స్ అవే ఉన్నాయి. ఇది బాగా పనిచేస్తుంది.